Welcome to TJ 9 News. Milk boilers ఆందోళన విరమణ, నిమ్మరసం ఇచ్చిన న్యాయవాదులు. కేంద్ర పాలిత ప్రాంతమైన యానం నియోజకవర్గంలో వివిధ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న మిల్క్ బాయిలర్ సిబ్బంది తమ సమస్యలు పరిష్కారం కోరుతూ పుదుచ్చేరి వ్యాప్తంగా చేపట్టిన ఆందోళన శనివారం సాయంత్రం విరమించారు. పుదుచ్చేరి విద్యాశాఖ ఉన్నతాధికారులు 10,000 నుంచి 18,000 వేతనాలు 4 రోజుల్లో పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాటంశెట్టి రామమూర్తి, అర్ధాని దినేష్, రాజబాబు, చెక్కల అరుణ్ కుమార్, శ్రీమంతుల శ్రీధర్ తదితరులు దీక్ష శిబిరంలో ఉన్న మహిళలకు చీరలు అందజేసి తమ సంఘీభావం తెలిపారు. అదేవిధంగా సాయంత్రం దీక్ష శిబిరం వద్ద ప్రముఖ న్యాయవాదులు సంఘీభావం తెలిపారు. అనంతరం ఆందోళనకారులకు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేయించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాదులు కామెడి విజయ్ కుమార్, అన్నంపల్లి ఉషారాణి, స్వరాజ్యలక్ష్మి, భ్రమరాంబిక, మోక్షిత తదితరులు పాల్గొన్నారు.
ధర్నాలో పాల్గొన్నామండి. ఈరోజు మాకు యూనియన్ తరఫున సీఎం గారు 4 రోజుల్లోని 18,000 జీవో ప్రకటిస్తారని మాకు మాట ఇచ్చారు. అందువలన మేము అందరం కూడా అంగీకరించి యూనియన్ తరఫున దీక్ష విరమిస్తున్నాము. ఒకవేళ మాకు 4 రోజుల్లో మాకు ఎటువంటిది కూడా మాకు రాకపోతే మేము మళ్ళీ వెంటనే ధర్నాకి రెడీ అవుతామండి. గట్టిగా ఈ 4 రోజుల నుంచి మేము దీక్షలో ఉన్న వాళ్ళకి పెద్దలు, నాయకులు, కాంగ్రెస్ తరఫున అందరూ కూడా మాకు మద్దతు సంఘీభావం తెలిపారండి. అందరికీ కూడా పేరు పేరున కూడా మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాము మా యూనియన్ తరఫున. అందరికీ యూనియన్ తరఫున మేము 4వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ధర్నాలోని ప్రొద్దుట 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా అందరూ ఐక్యతగా దీక్ష ధర్నాలో పాల్గొన్నామండి. ఈరోజు మాకు యూనియన్ తరఫున సీఎం గారు 4 రోజుల్లోని 18,000 జీవో ప్రకటిస్తారని మాకు మాట ఇచ్చారు. అందువలన మేము అందరం కూడా అంగీకరించి యూనియన్ తరఫున దీక్ష విరమిస్తున్నాము. ఒకవేళ మాకు 4 రోజుల్లో మాకు ఎటువంటిది కూడా మాకు రాకపోతే మేము మళ్ళీ వెంటనే ధర్నాకి రెడీ అవుతామండి. గట్టిగా ఈ 4 రోజుల నుంచి మేము దీక్షలో ఉన్న వాళ్ళకి పెద్దలు, నాయకులు, కాంగ్రెస్ తరఫున అందరూ కూడా మాకు మద్దతు సంఘీభావం తెలిపారండి. అందరికీ కూడా పేరు పేరున కూడా మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాము మా యూనియన్ తరఫున.